ఇంకా role of teachers వరకు చెప్పండి సార్. ప్రస్తుతం అంటే పూర్వం అంటే బతకలేక బడిపంతులు అనేవారు. నెక్స్ట్ మంచి శాలరీస్ వచ్చినాయండి గవర్నమెంట్లో. తర్వాత అప్పుడు ఏంటంటే కొట్టే మన టీచర్లు కొట్టడం కానీ తిట్టడానికి కానీ అవకాశం ఉండేది. కానీ ఇప్పుడు role of teachers అంటే ఎందుకంటే పిల్లలు చాలా హర్డుల్స్ ఉన్నాయండి అవి.
బతక నేర్పేవాడు బడిపంతులండి. ఎలా బతకాలో చెప్పేవాడు. అన్ని రకాల బతుకులు కాదండి, బతకడానికి ఒకటే మంచి మార్గం ఉంది, అది నేర్పేవాడు గురువు అండి. ఇంజనీర్ అయినా, డాక్టర్ అయినా, ప్రధానమంత్రి అయినా, రాష్ట్రపతి అయినా, ఎన్ని ఎన్నో ప్రొఫెషన్స్ ఉన్నాయి మనకి ఇక్కడ. రాజకీయ నాయకులు, అన్ని అన్ని ప్రొఫెషన్స్, అన్ని ప్రొఫెషనల్స్ని తయారు చేసే ఒకే ఒక్క ప్రొఫెషన్ టీచింగ్ అండి. గతంలో ఎప్పటికంటే కూడా ఇప్పుడు టీచింగ్ అనేది మరింత ఇంపార్టెంట్ అయిపోయింది. విజ్ఞానం, సమాచారం చాట్బుట్లో వస్తుందండి. మీరు వాట్సాప్ తీసుకుని మెటా కొడితే ఎంత సమాచారం ఇస్తుంది.
ఓకే.
ఆల్రెడీ చాట్ జీపీటీ ఉంది. పుంకాను పుంకాలుగా గూగుల్లో, యూట్యూబ్లో సమా సమాచారం ఎవరికి కావాలండి? నాలెడ్జ్కి విజ్డమ్కి తేడా ఉందండి. విజ్ఞానం, వివేచన. విజ్ఞానం అంటే ఇది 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 అనేసి, వివేచన అంటే పరిణతి పొందిన విజ్ఞానం, ఏది మంచో ఏది చెడో చెప్పడం.
నాలెడ్జ్.
ఈ వివేచన ఇవ్వగలిగిన వాడు ఒక గురువు మాత్రమే. కాబట్టి ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుగంలో, నేను ఇందాక చెప్పినట్టుగా మిస్ఇన్ఫర్మేషన్ యుగంలో, సెల్ ఫోన్ వల్ల ఎల్కేజీ పిల్లల నుంచి అందరూ కూడా తప్పుదారిలో నడుస్తున్న యుగంలో సమాజానికి సరైన దారి చూపగలిగిన వాడు చూపగలిగిన వారు, ఎందుకంటే స్త్రీ మహిళా టీచర్లు వారు అధ్యాపకులేనండి, టీచర్లేనండి. teachers అంటే లెక్చరర్స్, అసిస్టెంట్ ప్రొఫెసర్స్, ప్రొఫెసర్స్ అందరూ టీచింగ్ కమ్యూనిటీ అది
ఓకే. వీళ్ళందరూ కూడా వాళ్ళ పాత్ర ఎవరికి వాళ్ళు పోషించాలండి.
పోషించాలండి.
అంటే వాళ్ళు కూడా అప్డేట్ అవ్వాలి కూడా.
ఎస్ ఎస్ ఎస్
వాళ్ళు అప్డేట్ అవ్వాలి. వాళ్ళు మిగతా దేశాలు ఏమైనా వెళ్ళారు సార్ మీరు ఏమన్నా? అంటే ఏమేమి దేశాలు చూసారు?
వెళ్ళానండి.
అక్కడ ఉన్న టీచర్లు ఎలా ఉన్న పరిస్థితి ఎలా ఉంది సార్?
ఇప్పుడు నెదర్లాండ్స్ గురించి,
అంటే మన ఇండియా టీచర్లకి ఫారిన్ teachers.
ఇప్పుడు ఫిన్లాండ్ గురించి, నెదర్లాండ్స్ గురించి ఆల్రెడీ చాలా పత్రికల వీడియోలు వచ్చిందండి. జపాన్, నేను ప్రత్యక్షంగా జపాన్ చూశానండి. అనేక దేశాల్లో మెల్లమెల్లగా ఇప్పుడు వస్తుందండి. లైఫ్ స్కిల్స్ని సరైన దారి చూపేదే విద్య. బతకడానికి కావలసిన విజ్ఞానాన్ని, కౌశలాల్ని వ్యక్తికి ఇచ్చేదే విద్య. రేపటి సంతోష జీవనాన్ని సాధ్యం చేసేదే విద్య అన్న విషయాన్ని ప్రతి దేశం ఇప్పుడు రియలైజ్ అవుతుంది. ఆ దారిలో అంటే కొన్ని బాగా ప్రయత్నాలు చేస్తున్నాయి, కొన్ని తక్కువ స్థాయిలో ఉన్నాయి, బట్ ప్రయత్నం అయితే మొదలైందండి.
అయితే ఇప్పుడు నేను విన్నది ఏంటంటే ఫిన్లాండ్ కానీ జపాన్ కానీ teachers కి మంచి గుర్తింపు ఉంది. ఇక్కడైతే మనకి ఏదో బిజినెస్ మ్యాన్ లేదా కలెక్టర్కో అటువంటి వాళ్ళకి గౌరవిస్తాడు మన ఇండియాలో.
ఇది యాటిట్యూడ్ అండి. యాటిట్యూడు. జపాన్లో మేము టూర్ వెళ్ళినప్పుడు బస్ డ్రైవరు స్విస్ వాచ్ కట్టుకున్నాడు. అంటే దాన్ని మనకి ఇండియా ఇండియన్ రూపీస్లో చెప్పాలంటే ఇరవై లక్షలు ముప్పై లక్షలు వాళ్ళకి జీతాలు బాగా వస్తాయి. సో జీతం పక్కన పెట్టండి, వాళ్ళ గౌరవం. మనం అంటే ఇక్కడ మనం కష్టపడి పనిచేసే వాళ్ళని మనం తక్కువ చేసి చూపిస్తాం. డిగ్నిటీ ఆఫ్ లేబర్ మనకు లేదు. ఇది ఒక యాటిట్యూడ్ అండి. ఈ యాటిట్యూడ్ చాలా దేశ పాశ్చాత్య దేశాల్లో సరైన యాటిట్యూడ్. అవతల వాడిని గౌరవించాలి. అందుకే భారతదేశ విద్యార్థులు అక్కడికి వెళ్ళిన హోటల్గా వెయిటర్స్గా వెయిటర్స్గా లేదా పెట్రోల్ పంపుల్లో పనిచేసే వాళ్ళుగా ఉంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సిన గౌరవం వస్తుంది. అలాగే టీచర్లు అండి, బతకలేక బడి పంతులు అనేది ఒకప్పుడు కాదు, ఎప్పుడు కాదండి.
ఒకప్పుడు.
అది ఒక బతకలేని వాడు చెప్పిన సామెత నన్నంటే, బతక నేర్పిన వాడు బడి పంతులండి. అప్పుడు కానీ ఇప్పుడు కానీ సరే, అప్పుడు సంగతి పక్కన పెట్టిన ఇప్పుడు ప్రభుత్వ స్కూల్లో టీచర్లకి లక్ష నుంచి అంటే స్టార్టింగ్ ఆపైనా యావరేజ్గా శాలరీ లక్ష దాకా ఉంటున్నాయి. ఎన్ని ప్రొఫెషన్స్లో లక్ష ఉందండి. ఎంబీబీఎస్ చేసిన వాళ్ళు, ప్రభుత్వ మెడికల్ కళాశాలలో ఎంబీబీఎస్ చేసిన వాళ్ళు ఈరోజు ముప్పై ముప్పై ఐదు వేల జీతానికి వస్తున్నారు. అనేక ప్రైవేట్ స్కూళ్ళలో, అనేక అన్ని కాదు, అనేక ప్రైవేట్ స్కూళ్ళలో హై school టీచర్లకి ఇంతకంటే ఎక్కువ జీతం వస్తున్నాయండి. కాబట్టి ఎస్, మీకు ఎబిలిటీ ఉంటే ఒక చిన్న సైజు, అంటే మరీ చిన్న ఊరు కాదు కానీ కాస్త ఒక ఐదు వందల ఇల్లు ఉన్న ఒక ఊళ్ళో కనుక మీరు మ్యాథ్స్ ట్యూషన్ చెప్పుకుంటే ట్యూషన్ డబ్బులతోనే కుటుంబాన్ని పోషించుకోవచ్చు అండి. ఇంకా సరే, ఇప్పుడు ఆన్లైన్ వచ్చిన తర్వాత ఇంకా యోగా teacher అయినా ఫిజికల్ ఇన్స్ట్రక్టర్ అయినా అన్నీ ఆకాశమే హద్దుగా ఉంది. కాబట్టి విద్య నేర్పేవాడిని మనం ఎప్పుడు చిన్న చూపు చూడొద్దు. అదే కీలకం జీవితానికి, అదే కీలకం.
నేను ఒక దగ్గర చూశాను అనమాట అండి వాట్సాప్ గ్రూప్లో. అక్కడ జపాన్లో ఆ teacher రాగానే ఒక ఒక పర్సన్ రాగానే అక్కడ ఉన్న ఓల్డ్ మ్యాన్ లేచి సీట్ ఆఫర్ చేశాడంట. ఇక్కడున్న ఇండియా వాడికి ఆశ్చర్యం వేసింది. అతను పెద్దోడు, ఇతను కుర్రోడు, వీడికి ఆఫర్ చేశాడు ఏంటంటే ఆ దాని మీద teacher అనేది ఇది ఉందట. ఆ teacher అనే అతనికి ఒక చిన్న
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ అని మనకి ఉంది కదండి, ఉంది. కాకపోతే ఆచరణలో రకరకాల కారణాలతో అది పక్కకి పోయింది. వాళ్ళైనా సీట్ ఇచ్చారు. మన సంస్కృతి ఏం చెప్పిందంటే గురువేరా దేవుడు, దేవుడి కంటే ముఖ్యం అని చెప్పి, అన్ని దేవుళ్ళు కలిస్తే గురువు అంది. కాబట్టి అంత కాకపోయినా ఉండాల్సిన స్థాయిలో ఉండాలి. దీనిలో టీచర్ల తప్పు కూడా ఉంది. విద్యా సంస్థలు ప్రైవేట్ అయి ప్రైవేట్ పరమైపోయి, ప్రైవేట్ అంటే బిజినెస్. ఇప్పుడు నేను ప్రైవేట్ పాఠశాల నడుపుతాను, జీతాలు ఇవ్వాలిగా, రెంట్లు కట్టాలిగా, దానికోసం ప్రభుత్వ నియమాల ప్రకారం ఫీజు వసూలు చేసుకోవడం న్యాయమే.
అవునండి.
కేవలం లాభాపేక్ష కోసం, అడ్డదారుల్లో డబ్బులు సంపాదించడం కోసం టీచర్లని పిఆర్ఓలుగా, మార్కెటింగ్ సిబ్బందిగా మార్చేసి, ఇంటింటి తలుపు తట్టించి, పిల్లలు మా చదివినా చదవకపోయినా వాళ్ళకి దొంగ మార్కులు ఇచ్చి, తల్లిదండ్రులకు అబద్ధం చెప్పించి, పాపం బతకలేక వీళ్ళు ఆ పనులు చేస్తున్నారు. కొంతమంది ఎగబడి చేస్తున్నారు. సో ఈ తలా పా తిలా పాపం తలా పీడికడు అన్నట్టుగా ఇందులో కొంత టీచర్లది కూడా తప్పు ఉంది. ప్రైవేట్ యాజమాన్యాలు, ప్రభుత్వాలు అవగాహన లేని తల్లిదండ్రులు, అందరి పాత్ర ఉందండి.
ఆ తల్లిదండ్రులు గుర్తించాలి కదా మరి, ఎవరు మోసం చేస్తున్నారు, ఎవరు ఇంటికి రావడం ఏంటి, మా పిఆర్ వాళ్ళు మా దగ్గరికి వచ్చి మా ఇంటి తలుపు తట్టడం ఏంటన్న కొద్దిగా తల్లిదండ్రులు
అవునండి, అది లేదు కాబట్టి అది లేదు కాబట్టి మన దేశంలో, మన ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఈ కార్పొరేట్ విద్యా సంస్థలు ప్రతి సంవత్సరం ప్రతి నెల ఎవరో ఒకరు చనిపోతారు. అప్పుడు ఆత్మహత్య ప్రదర్శనలు ఉంటాయి. మళ్ళీ అడ్మిషన్ సీజన్ వస్తే వాళ్ళు అడ్మిషన్స్కి ఏమి డోకా ఉండదు. బోగస్ ర్యాంకులు అందరికీ తెలుసు, ఎక్కడో రాజస్థాన్లో ఎక్కడి నుంచో పట్టుకొస్తారు. ఒకే ర్యాంకుని ఐదారు సంస్థలు ప్రకటించుకుంటాయి, కానీ అడ్మిషన్స్ తగ్గవు. ఎవరు తప్పండి?
పేరెంట్స్ అనుకుంటున్నాను నేనైతే, నాకు అలా అనిపిస్తున్నాను.
అంతే, అంతేనండి.